విశాఖ ఎంపీ మనకు తెలుసు భరత్, ఆయన నోటికి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి ఆ నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కార్మికులు డబ్బులకి అమ్ముడుపోయారు, అందుకే ధర్నాలు చేస్తున్నారు అంటూ కూడా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. నీచమైన చండాలమైన వాక్యాలు మాట్లాడుతున్నారు వాళ్ళపైన. స్టీల్ ప్లాంటు అందుకే వాళ్ళందరినీ ఎవరిని కార్మికులు నా దగ్గరికి రావద్దండి అని కూడా నేను చెప్పేశానంటూ కూడా సిగ్గు లేకోకుండా అక్కడ ప్రైవేటీకరణం అయిపోతా ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళ కార్మికులతో ఇక్కడ ఇక్కడ పరువు ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళ మీద కోపమో ఎవరి మీద కోపం కాదు, ఇక్కడ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని విశాఖ ఎంపీగా నువ్వు పోరాడాల్సింది పోయి కార్మికుల మీద కోపమో ఇంకో మీద కోపమో పెట్టుకొని అక్కడ ఒక ఆస్తి వైజాగ్ నుంచి ఒక పెద్ద వైజాగ్ ఒక ఎంతో ఆధారంగా ఉండే ఒక ఆస్తి అంటే వైజాగ్ అంటే చెప్ గుర్తొచ్చేది విశాఖ స్టీల్ ప్లాంట్. అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటీకరణ అయిపోతూ ఉంటే వీళ్ళకి గుడ్డిగా నిద్రపోతున్నారు తెలియని వాళ్ళు. మరి తెలిసి కూడా మరి ఇలాంటి వాళ్ళని ఎంపీగా గెలిపించిన విశాఖ ప్రజలకి దండం పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి చీలక్కి చెప్పినట్టు చెప్పాడు, పదే పదే మీరు ఓట్లు వేస్తే కూటమికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఒప్పుకున్నట్లని. కానీ ఆ రోజు జనాలు వినలేదు, గుడ్డిగా గుద్దేశారు కూటమికి. ఈరోజు బాధపడుతున్నారు. మరి ఎవరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కి అక్కడ ఒక ఎంఏ ఎంపీ సీటు లేదు, ఎమ్మెల్యే సీటు కూడా లేదు పో మాట్లాడడానికి కూడా. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడు మంచి చెప్తున్నారు, గుడ్డిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మోసపోతూనే ఉంటారు ఈ ప్రజలు. మరి ఆయన ఏం మాట్లాడారో ఆ విశాఖ ఎంపీ ఆ భరత్ గారు ఆయన చేసిండే పిచ్చి మాటలు వినండి ఒకసారి.
ఇట్లా అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ చాలా దెబ్బతింది. బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన are card holders కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం. ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, are card holders మీద ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది. వాళ్ళందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో వాళ్ళు పని చేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము. వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి, కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం are card హోల్డర్స్ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ని లాభాల లోపల తీసుకెళ్ళాలి. డే వన్ నుంచి, ఇప్పటి నుంచే కాదండి, డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది. ఏంటి అంటే నాకు కొంత అనిపించేది, ఈ పోరాటం వాళ్ళకి ఆగకూడదు, ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము, మేము లబ్ధి పొందలేమని కొందరు ఆలోచిస్తున్నారేమో.
కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పేవాడిని, మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు, అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి, మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గరికి మీరు వెళ్ళుంటారు, కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు. నేను మీ మొహం మీద ఏం మాట్లాడతానో మీ వెనకాల కూడా మీ గురించి అదే మాట్లాడతాను నేను, నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళకి చెప్తాను. కాబట్టి నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేశారు. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరికి వచ్చి ఒక మాట మాట్లాడి బయటికి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు. ఈ సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనేది ఒకసారి మనం కోరుకుంటే అది వెంటనే పోయే సమస్య కాదు. ఇంతమంది కార్మికులు ఈ గత సంవత్సరంగా చాలా కష్టపడి పనిచేయడం వల్లే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా ఇంత పెరిగింది. సో చాలా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ, వాళ్ళందరికీ మనం క్రెడిట్ ఇవ్వాలి. చాలామందికి అవగాహన కూడా ప్లాంట్ మీద ఒక ప్రేమ కూడా చాలా బాగుంది. సో వాళ్ళందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నిబద్ధతతో పనిచేస్తుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేవని నేను చెప్పలేను, కానీ ఆ ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి ఓపిక ఉండాలి, మనం ఇంకా కష్టపడాలి. దానికి మీరు ఎవరు చేయమాకండి. ఈ తప్పుడు ఎజెండా ఏదైతే కొందరు కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారో దానికి మీరు లొంగమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎట్లా మాట్లాడారు, అసలు ఒక్క అటెంప్ట్ అయినా చేశారా? ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు. ఒక ఐదు వందల కోట్లు తీసుకొచ్చారా స్టీల్ ప్లాంట్ కోసం? అక్కడ భూమి అమ్మేద్దాం అన్నారు, పట్టువిడుపులు ఉండాలన్నారు. మా అప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇంకా నవ్వాలా ఏడవాలా నాకు అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే ఇవాళ జీతాల గురించి సమస్యలు ఉన్నాయి, లాభాల గురించి సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము సాల్వ్ చేయడానికి ప్రధానంగా నేను కోరేది, కేంద్ర మంత్రిని కూడా కోరేది ఏంటంటే, పర్మనెంట్ సిఎండి డైరెక్టర్స్ వస్తే ఒక కాంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ సిఎండి ఏంటి అంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎంతసేపు ఇక్కడ విశాఖపట్నంలో ఉంటారు అనేది రోజుకి రోజు మేము మానిటర్ చేయడం కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఈయన చేసే నిర్ణయాలు కూడా మేము కొత్త సీఎండి వచ్చిన తర్వాత మంత్లీ రివ్యూ కూడా పెట్టుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాము. వాళ్ళు క్లియర్ అయ్యారు. పర్మనెంట్ అపాయింట్మెంటు గత ఆరు నెలలుగా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పుడు ఇంకా నాకు ఎగ్జాక్ట్ డేట్ ఇవ్వలేదు, కానీ ఒక మూడు స్టేజ్లు దాటి ఫైనల్ స్టేజ్లో ఉందని మొన్న నెల క్రితం కేంద్ర మంత్రి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో త్వరలో అవుతుందని నేను కోరుకుంటున్నాను. స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి స్టీల్ ప్లాంట్ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన, కృషితో మేము పనిచేస్తున్నాము. నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి, సార్ మా పార్లమెంట్లో ఇష్యూ ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది, లోకేష్ అన్న దీని గురించి నాకుతో మాట్లాడారు, దీని మీద ఒక పాజిటివ్గా చేయాలని చెప్పడము. అండ్ మీరే చూశారు, కొన్ని నెలల్లో దీనికి కొంత డబ్బులు ఇవ్వడము, టోటల్గా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంచుమించు వాళ్ళు తొమ్మిది కో తొమ్మిది వేల కోట్ల కన్నా ఎక్కువ కేటాయించడము.
అండ్ ప్లాంట్లో ప్రొడక్షన్ కూడా మూడు ఫర్నెస్లు ఆన్ చేసే పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫర్నెస్లు పూర్తిగా ఫంక్షన్ అయ్యాయి. దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు. ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి ఇప్పుడు తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ గారు కూడా ఇందాక మాట్లాడుతూ చెప్పారు, కొన్ని దగ్గరలో ఏంటంటే కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లిస్టుల్లో ఉండడం కానీ వాళ్ళు పనికి రాకపోవడం, లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని.